The Bible it says, whom shall I send? Who will go for us? Whom shall I send? Who will go for us? खेत पक चुकी है, कौन कम है? खेत पक चुके हैं, कौन कम है? खेत में मजदूर, हाँ? कटने के लिए खेतों पर వెళ్ళిపోతాను, వెళ్ళగలవను. పొలంలో పొలము పండింది, పొలములో ఉన్న ధాన్యాన్ని సమకూర్చాలంటే పని వాళ్ళు లేకపోతే ధాన్యాన్ని సమకూర్చలేం. ప్రియ సహోదరి సహోదరునే, హలో యవనస్తుడా, నీ యవన కాలంలో నీ ఎంజాయ్మెంట్లోనూ పోతా ఉన్నావు, ఒక సైనికుని బాధ్యతను వెరగలేకపోతా ఉన్నావు. జల్లి పెడితే పొట్టు ఏదో గింజ ఏదో తేలిపోద్ది బ్రదర్. ఈరోజు ఒక్కసారి నీ బయోడేటాను చెక్ చేసుకో. రక్షింపబడిన తర్వాత ఒక సైనికునిగా నువ్వు నడుస్తున్నావా? ఒక సైనికునిగా నువ్వు ప్రవర్తిస్తున్నావా? సైనికునిగా నడుస్తా ఇదియా? How is your testimony in your family? కుటుంబంలో నీ సాక్ష్యం ఏంటి? సొసైటీలో నీ సాక్ష్యం ఏంటి? వీధులో నీ సాక్ష్యం ఏంటి? ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది అంటారు నా లైఫ్ నా ఇష్టం. నీ లైఫ్ నీ ఇష్టం అంటే దేవుడు నిన్ను చేసేది దానికోసం కాదు. సమ్ పీపుల్ will think నా ఎంజాయ్మెంట్ అన్నా, నా లైఫ్, నా బాడీ. నీ బాడీ కాదు అది. ఎవరో కొన్నారు దాన్ని. ఎవరు? వెలగల రక్తాన్ని చిందించిన నీ దేవుని కోసం. How dare to spoil your body? తాగడం, తినడం, తందనాలు ఆడడం, మీరు కాదు, మీరంతా మంచోళ్ళే, మీ గురించి నేను మాట్లాడను అస్సలకు. How dare to spoil your body? ఏమనుకుంటావు? నీ బాడీ ఎవరిదనుకుంటున్నావు? ఎవరిదనుకుంటు నీ బాడీ? నీదా? నువ్వు కొన్నావా? నువ్వు సంపాదించినావా? గుటకాల దీనికి గుట్టుకుమనేదానికి, సారాయి దాగి కుప్పకూలేదానికి ఏమనుకుంటున్నావు? నీ బాడీ అది. ఎంత డేర్ నీకుంది? రేపు నువ్వు ఎవరికాడ నిలబడాలి తెలుసా? నరకములో ఇసిరేసాను కాడ నిలబడుకోవాల్సి వస్తుంది. నువ్వు జాగ్రత్త. రేపు నరకములో ఇసిరేస్తాడు నిన్ను. నువ్వు అనుకుంటున్నావేమో, ఏమనుకుంటున్నా? నీ దేవుడు నీదనుకుంటున్నావా?
ఏనో పెద్ద పోదు కానీ పుడింగ కానీ నేను ఏం వేసుకున్నా ఏం చేసినా నడిచిపోద్ది, ఏం తిన్నా నడిచిపోద్ది అని ఏం పెద్ద నువ్వు ఏమనుకుంటారు? ఈ దినంలో యవనస్తులు, యంగ్స్టర్స్ రోడ్ల పైన తిరుగుతుంటారు, తన్నదానుకుంటూ తాగుతూ పోరాడి పొరలాడి. ఆడేమనుకుంటాడో తెలియదు వాని బాడీ ఎవరిదో అని. అరే ఆ బాడీని నా ప్రభు రక్తం ఇచ్చి కొన్నాడు. ఎంత డేర్ ఉంటుంది వాళ్ళకు తాగుతూ తిరిగేదానికి, ఎంత డేర్ ఉంటుంది వాళ్ళకు దేహాన్ని పాడు చేసేదానికి. చాలా గొప్పగా స్ట్రగల్ అయిపోతావు ఖచ్చితంగా. ఒకవేళ ఇట్టే ఉండి సచ్చినవనుకో, ఇట్టే ఉండి పోయినావనుకో, దేవుడేమి నీ పైన కనికరం ప్రేమ చూపించి పరలోకాన్ని తీసుకోడు నాయన. నరకంలో ఇసిరేస్తాడు నిన్ను. ఎండుటాకున నరకం అగ్నిలేసినట్టు ఇసిరేస్తాడు నిన్ను. జాగ్రత్త. నువ్వు అనుకుంటావు ఇది బేష్, ఇది కావాలి, అది వద్దు, ఇంకా ఇది బేకరీ, అది ಬೇಡ. ಒಂದು ಸಲ ಎಂಟ್ರಿ ಆಗಿದ್ರೆ ರಿಟರ್ನ್ ಎಂಟ್ರಿ ಇಲ್ಲ, ರಿಟರ್ನ್ ಮತ್ತು ವಾಪಸ್ ಇಲ್ಲ, ಬ್ಯಾಕ್ ಇಲ್ಲ. Listen, you are a soldier. Work చేస్తున్న సోల్జర్ ప్రకారంగా నీకు అప్పగించబడిన బోధ, దానికోసం పోరాడుతున్నావను, స్ట్రగల్ అవుతున్నావను. ಪ್ರಿಯ ದೇವರ ಮಕ್ಕಳೇ, ಗಮನಿಸಬೇಕು. ಸೈನಿಕನ ಅನ್ನುವವನು, సైనికుడనేవాడు తనకు అప్పగించబడిన బోధ నిమిత్తం ప్రయాసపడాలంట. అది ఇంపార్టెంట్. ఆమేన్.